Tirumala Tirupati దేవస్థానం కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన క్షేత్రం. తిరుమల తిరుపతి దేవస్థానం ప్రసాదం లడ్డూ అనేది చాలా ప్రశస్తమైనది. ప్రపంచవ్యాప్తంగా ఈ లడ్డూకి ఒక ప్రత్యేక గుర్తింపు, ప్రత్యేక స్థానం ఉంది. అంత పవిత్రమైనది ఈ ప్రసాదం. ఈ ప్రసాదంపై ఇటీవల ఎవరి వాదనలు వారు వినిపిస్తున్నారు. ఒక పక్క బురద జల్లుతున్నారని, లేకపోతే కావాలని ఆరోపణలు చేస్తున్నారని రకరకాల మాటలు వినిపిస్తున్న నేపథ్యంలో సుప్రీంకోర్టు, భారత అత్యున్నత న్యాయస్థానం ఇవాళ ఈ విషయంపై తీవ్రంగా స్పందించింది. అసలు లడ్డూలో కలిసిందా? కలిస్తే ల్యాబ్ రిపోర్ట్లు ఎక్కడా? అవేవీ లేకుండా మీరు ఓరల్గా ఎలా పడితే అలా ఎలా మాట్లాడతారు? కోట్ల మంది హిందువుల యొక్క మనోభావాలను ఎలా మీరు దెబ్బతీస్తారు? అది కరెక్ట్ కాదు కదా. సిట్ అనేది ఎవరు ఏర్పాటు చేశారు, దేనికి ఏర్పాటు చేశారు అంటూ ప్రశ్నల వర్షాన్ని సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగింది. ఈ వివాదంపై కొంతమంది టీడీపీ నేతల్ని నేను ఫోన్లో అడగడం జరిగింది. వాళ్ళు ఏమంటున్నారంటే, సార్ జరిగి ఉంటే నెయ్యిలో కల్తీ జరిగి ఉంటే జరిగి ఉండొచ్చు, కానీ లడ్డూలో మాత్రం వినియోగం జరిగి ఉండదు. ఎందుకంటే అక్కడ ఎంతో పవిత్రంగా లడ్డూ పోటులో పనిచేసే బ్రాహ్మణులు ఉంటారు, ఎంతో శ్రీవారి పట్ల ఎంతో భక్తి ప్రపత్తులతో ఉంటారు. అలాంటి వారు ఎదుట ఆ నెయ్యిని కరగబెట్టేప్పుడైనా సరే ఆ పైన వచ్చే వాసన కానీ ఏదైనా సరే తేడా ఉంటే, ఒక అరవై ఒక యాభై అరవై మంది పనిచేస్తున్నప్పుడు ఒక్కరికైనా ఆ డౌట్ వస్తే ఆ ఇష్యూని ఎప్పుడో రేజ్ చేసేవారు కదా. అలా ఎప్పుడు జరగదు. కాకపోతే ఏంటంటే లడ్డూల వినియోగం గత ప్రభుత్వంలో పెరిగినప్పటికీ, అంటే త్వర త్వరగా కొన్ని లక్షల లడ్డూలు అంటే భక్తులకి అడిగిన లడ్డూలు సరఫరా చేసే క్రమంలో కొంత నాణ్యత తగ్గిన మాట వాస్తవమే. కానీ జంతువుల కొవ్వు కలుపుతున్నారు అనేది మాత్రం అవాస్తవమే. మా మనసైతే అంగీకరించట్లేదు. మా అధినేత అయితే ఏ ఆలోచనతో అన్నాడో కానీ మాకు తెలియదు, కానీ మొత్తానికైతే అది మేము నమ్మట్లేదని చెప్పి చాలామంది టీడీపీ నేతలు, కొంతమంది నేను మాట్లాడిన వాళ్ళు చెప్పడం జరిగింది. అలాగే అసలు తిరుమలలో ల్యాబ్ లేదన్న వాళ్ళు ఎవరు? ల్యాబ్ లేకుండా ఇన్ని సంవత్సరాల నుంచి ఎలా ఆ వచ్చిన ప్రతి నెయ్యి ట్యాంకర్ని ఎలా తనిఖీలు చేస్తున్నారు? ఎలా ల్యాబ్ శాంపిల్స్ తీస్తున్నారు? మూడు శాంపిల్స్ తీస్తారంట కదా, ఎలా తీస్తారు ల్యాబ్ లేకుండా? So there is a lab. కానీ వీరికి ఏదో ఇంకొంచెం డెప్త్గా తెలుసుకోవడం కోసం ఆ వెళ్ళిపోయిన ఆ ఏఆర్ డైరీకి సంబంధించిన వారిపై, అంటే వారి యొక్క కాంట్రాక్ట్ రద్దు చేసేందుకునో లేకపోతే ఇతర ఏ ఉపాయం పన్నారో తెలియదు, కానీ ఈ శాంపిల్ పైకి పంపించడం జరిగింది. గుజరాత్లోనే ఒక ప్రముఖ ల్యాబ్కు పంపిస్తే ఆ ల్యాబ్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ఏమో అనే అనుమానం వ్యక్తం చేశారు, కానీ నాకు క్లారిఫై చేయలే. దీన్ని పట్టుకొని చంద్రబాబు నాయుడు గారు, అంటే చంద్రబాబు నాయుడుకి ఇచ్చిన ఇన్పుట్ ఏ విధంగా ఇచ్చారనేది దేవదేవుడికి తెలియాలి. ఎందుకోసం ఇచ్చారు కూడా తెలియదు. అంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక మాట మాట్లాడారంటే అది అంత ఆషామాషిగా మాట్లాడరు. ఎంతో ఇన్పుట్ అంటే దానికి సమాచారం ఉంటుంది కాబట్టి, ఆ ఇంటెలిజెన్స్ అంత బలంగా ఉంటుంది కాబట్టి వాటిపై నమ్మకం ఉంచాల్సిన విషయం ఉంటుంది. కానీ ఎందుకని ఆయనకి ఇలాంటి తప్పుడు నివేదిక ఇచ్చారనేది కూడా తేలాల్సి ఉంది. సిట్ దర్యాప్తు కూడా మరోవైపు జరుగుతుండగా దీన్ని ఎందుకు మీరు సిట్ ఏర్పాటు చేశారంటూ కూడా సుప్రీంకోర్టు ప్రశ్నల వర్షం కురిపించింది.
tirumala laddu వివాదంపై విచారణ అక్టోబర్ మూడుకి సుప్రీంకోర్టు వాయిదా వేసింది. భారతదేశ అత్యున్నత న్యాయస్థానం వ్యాఖ్యలు ఇవి. దర్యాప్తు ప్రస్తుత సిట్తో కొనసాగాలా లేక స్వతంత్ర సంస్థతో దర్యాప్తు చేయించాలా అనే దానిపై స్పష్టత ఇస్తాం. సొలిసిటర్ జనరల్తో మాట్లాడి నిర్ణయిస్తాం. ల్యాబ్ వద్ద ఆధారాలు ఉన్నాయా? నెయ్యిని రిజెక్ట్ చేశారని ఈవో చెప్పారు కదా? ఇదంతా పబ్లిక్ డొమైన్లో ఉంది కదా? దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగవద్దు. మీరు మీడియాకు వెళ్లాల్సిన అవసరం లేదు కదా? రాజ్యాంగ పదవిలో ఉన్నప్పుడు బాధ్యతగా ఉండాలి కదా? జూలైలో రిపోర్టు వస్తే సెప్టెంబర్లో చెప్పారెందుకు? సిట్ ఎందుకు వేశారు? వెంటనే మీడియాకు వెళ్లాల్సిన అవసరం ఏంటి? కోట్లాది భక్తుల మనోభావాలను గాయపరిచారు. నెయ్యి రిజెక్ట్ చేశాక వాడే పరిస్థితి ఉండదు కదా? రిజెక్ట్ అయిన నెయ్యి వాడినట్లు రుజువు ఉందా? నెయ్యి సప్లై చేసే కాంట్రాక్టర్లు ఎంతమంది? ఒకసారి మిక్స్ చేసిన తర్వాత ఎవరిని ఎలా గుర్తిస్తారు? నెయ్యి వాడినట్లు ఎక్కడా ఆధారాలు లేవు. సిట్ ఎప్పుడు వేశారు? సీఎం ఎప్పుడు మీడియాకు వెళ్లారు? లడ్డూలో కల్తీ జరిగిందని ల్యాబ్ నిర్ధారించిందా? ఒక ల్యాబ్ రిపోర్టునే ఎందుకు పరిగణలోకి తీసుకున్నారు? సెకండ్ ఒపీనియన్ ఎందుకు తీసుకోలేదు అని వరుసగా ఏపీ ప్రభుత్వంపై సుప్రీంకోర్టు ప్రశ్నల వర్షం కురిపించింది. అయితే రిజెక్ట్ చేసిన నాలుగు ట్యాంకర్ల నెయ్యిని ప్రసాదంలో వాడలేదని తెలిపిన టీటీడీ తరపు లాయర్ సిద్ధార్థ్ లూత్రా సుప్రీంకి తెలిపారు.
ఎవరో ఏదో మాట్లాడారు అంటే లడ్డూ ప్రసాదంలో ఏదో కలిపారని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి ఎవరో రిపోర్ట్ ఇచ్చారు. దాన్ని బేస్ చేసుకుని ముఖ్యమంత్రి గారు కూడా ఆ మాట మాట్లాడడానికి ఒకటి పదిసార్లు ఆలోచించుకోవాల్సింది. ఒక మాట అనేశారు, కానీ దానికి టిక్ అని అయిపోయి చంద్రబాబు నాయుడు గారు ప్రతిసారి అదే సందర్భం. మళ్ళీ తర్వాత ఇంకోసారి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు యానిమల్ ఫ్యాట్ కలిసింది కానీ అది అది ఇంకో విషయం, అది లడ్డూలో కలిసిందని కాదు చెప్పట్లే. మళ్ళీ మళ్ళీ ఆయనే మాట మార్చాడు. అంటే ఏంటి? తొందరపాటు చర్య, తొందరపాటు మాట. మళ్ళీ మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు ఉప ముఖ్యమంత్రి. సరే, ప్రాయశ్చిత్త దీక్ష చేశారు, అందరం మెచ్చుకున్నాం, హ్యాపీ. మన హిందుత్వాన్ని, హిందూ ధర్మాన్ని ఆయన పాటిస్తున్నారు కాబట్టి సంతోషంగా ఫీల్ అవుదాం. కానీ సనాతన ధర్మం టాపిక్ ఎందుకు? లడ్డూకి సనాతన ధర్మానికి సంబంధం ఏంటి? సనాతన ధర్మం అంటే ఏంటి? దానికి ఎన్ని విధానాలు ఉన్నాయి, ఎన్ని పద్ధతులు ఉన్నాయి, దాని మీద ఎంతమంది పోరాడారు, ఎంతమంది బలయ్యారు. ఇప్పుడు మళ్ళీ ఆ పాత రోజులు ఎందుకు? అవన్నీ ఎందుకు ఇప్పుడు మళ్ళీ ఈ విధంగా రెచ్చగొట్టుకునే ధోరణ ఎందుకు రెచ్చగొట్టుకోవటాలు? ఒక బాధ్యతమైన ముఖ్య ఉప ముఖ్యమంత్రి పదవిలో ఉన్నప్పుడు సరే ఎవరు చేశారో మొత్తానికైతే అపచారం జరిగింది, స్వామివారి ఆలయ ప్రవేశం ద్వారా వచ్చి వెనక్కి వెళ్ళిపోయాయి. కానీ దానికైనా సరే ప్రాయశ్చిత్తంగానే భావించాం, భావిస్తున్నారు అందరూ, మంచి పని చేశారు. దాన్ని బట్టి దేశవ్యాప్తంగా చాలామంది హిందువులు కూడా దీక్షలు చేపట్టారు అని పిలుపు మేరకు. ఓకే, కానీ అన్నెసరీ టాపిక్ అవసరం లేదు కదా. అంటే దీన్ని బట్టి ఏంటంటే ఒకటే మాట, నోరు జాగ్రత్త. ఒక మాటని విసిరిన తర్వాత ఆ విసిరిన వ్యక్తి యొక్క స్థాయిని బట్టి దాని తీవ్రత ఉంటుంది. అంతేగాని చిన్నపిల్లలాగా సరదాగా ఏదంటే మాట్లాడితే, ఎలా పడితే అలా అరిస్తే, లేకపోతే రాజకీయమైన సంబంధించిన ప్రచారంలో మాట్లాడితే మాట్లా రాజకీయ ప్రచారంలో మాట్లాడితే మాట్లాడితే కుదరదు. అటు ప్రతిపక్షాలైనా ఇటు అధికార పక్షాలైనా ఒక మాట మాట్లాడేటప్పుడు, ఒక విధానాన్ని ప్రకటించేటప్పుడు, లేకపోతే ఒక ప్రెస్ మీట్ని కండక్ట్ చేసినప్పుడు మనం ఏం మాట్లాడుతున్నాం, మనం ఎవరు, మనం ఒక మాట మాట్లాడితే అది ఎంత ఉపద్రవం దారితీస్తుంది అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. దీన్ని బట్టి ఇలా ప్రపంచం అంతా గగ్గోలు పెడుతుంది, గోల గోల ప్రపంచం అంతా. పరమ పవిత్రమైన లడ్డూ ప్రసాదం పైన ఇంత రచ్చ చేశారే, దీనివల్ల ఎవరికి లాభం? దేశాలు తగిలిచ్చే గొడవ ఎందుకు కావాలి? ఇదే పవన్ కళ్యాణ్ గారు తిరుపతిలో మీటింగ్ పెట్టి పాచిపోయిన లడ్డూలు పాచిపోయిన లడ్డూలు అన్నాడు. అప్పుడు లేదు వ్యంగ్యం, అప్పుడు లేదు అపహాస్యం. సాక్షాత్ తిరుపతి స్వామివారి పాదాల చెంత నిలబడి మాట్లాడిన మాటలు బహిరంగ సమావేశంలో. కానీ కార్తీ ఒక సినిమా షూటింగ్లో, అంటే సూర్య తమ్ముడు, సెన్సిటివ్ టాపిక్ ఈ లడ్డు మీద నేను మాట్లాడను అని అన్నందుకు ఆయన క్షమాపణ చెప్పాలి. కానీ ఉప ముఖ్యమంత్రి స్థాయిని దిగజార్చుకునే పరిస్థితుల్లో ఎందుకు ఉంటున్నారో అర్థం కావట్లేదు. అధికారం లేనప్పుడు నేను పోరాడతా అన్నప్పుడు ఎన్నో సమస్యలు ఉన్నాయి. వాళ్ళ స్టీల్ ప్లాంట్ ఉంది, చాలామంది ఉద్యోగాలు తొలగించారని వాళ్ళ వదంతులు ఉన్నాయి. అక్కడికి వెళ్ళి వాళ్ళ పరిస్థితి తెలుసుకోవచ్చు. అది లేదు. సూపర్ సిక్స్ అంటే సరే, ఇప్పుడున్న అప్పుల్లో ఇబ్బందుల్లో అమలు చేయడం సాధ్యం కాదు. ఒక సంవత్సరం పోయిన తర్వాత కాస్త రెవెన్యూ వచ్చిన తర్వాత చేస్తామని ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. సరే, దాన్ని కూడా ఆమోదం. ఒక సంవత్సరం పోయాక పరిస్థితి చక్కబడ్డాక సెట్ చేస్తారు. కానీ ఈలోపు ఉండాల్సిన పరిస్థితులను చక్కబెట్టుకోవాలి కదా. కాసేపు ముస్లిం అంటావు, కాసేపు బీఫ్ తినొచ్చు అంటారు. మా నాన్న దేవుడు ఎదురుగా వెలిగించే దీపంతో సిగరెట్ వెలిగించుకోవడం అని చెప్తారు. అసలు మీ అన్నగారైతే దేవుడు లేడు, రాంగ్ కాన్సెప్ట్ అంటాడు. ఇలా ఎవరికి తగ్గట్టు మాట్లాడుకోవటం అంటే ఇప్పుడు మాట్లాడిన మాటలు నెక్స్ట్ టైం గుర్తురావా ఏంటి? మనం ఏం మాట్లాడాం గతంలో? మనం ఎవరు, మన చిన్న పిల్లలం కాదు కదా, కార్యకర్తలం కాదు కదా, ఒక నాయకులు. మనల్ని కొన్ని లక్షల మంది, కొన్ని కోట్ల మంది ఫాలో అవుతుంటారు. అభిమానులకి మనం ఇచ్చే సందేశం ఏంటి అంటే ఎలా పడితే అలా మాట్లాడి ఎప్పటికి ఏది కావాలంటే అది మాట్లాడచ్చా? ఒక వివాదం వచ్చిన తర్వాత దాన్ని సమగ్రంగా ఎంతవరకు పాసిబిలిటీ? ఇప్పుడు మా శక్తి ఛానల్ ప్రపంచంలో నెంబర్ వన్ స్థానంలో ఉందంట, నిజమైపోద్దా? ఎంతవరకు పాసిబిలిటీ అది? ఎంతవరకు పాసిబిలిటీ అని ఆలోచించడమే మన వ్యక్తిత్వం. అది నాయకుడికి ఉండాల్సిన లక్షణం. అంతేగాని ఏది పడితే అది మాట్లాడేసి కలిపేశారు కలిపేశారంటే ఇప్పుడు సుప్రీంకోర్టు అడుగుతుంది చూపించండి, కలిపేశారంటుంది కదా. లడ్డూ ప్రసాదంలో యానిమల్ ఫ్యాట్ కలిపేశారన్నారు, మరి చూపించండి సుప్రీంకోర్టు. చూపించకుండా ఎందుకైతే వాళ్ళ కేవలం మేము కలపలేదు, ట్యాంకర్లు వెనక్కి పంపించామని చెప్పి ఎందుకు చెప్పాలి? మళ్ళీ లూథ్రా గారు డైరెక్ట్ చెప్పేయచ్చు కదా, చూపించు, ఇదిగోండి లడ్డూలో ఇన్ని కలిపారు, ఇదిగో ఇంత విషం కలిసింది, లేకపోతే ఇంత ఫిష్ ఆయిల్ కలిపారు, ఇవన్నీ చూపించచ్చు కదా లెక్క. ఎక్కడ కలపలేదు, కానీ కలిపినట్టుగా సృష్టించేయటం, మాట్లాడేయటం, హిందువులకు పరమ పవిత్రమైన లడ్డూ మీద ఇలాంటి విషం చిమ్మటం ఎందుకు వచ్చింది ఇవన్నీ? సరే మీకు తెలిసింది, ముందు వాళ్ళు ఎంక్వైరీ చేసి ఎవరైతే దానికి బాధ్యులు వాళ్ళపై చర్యలు తీసుకుని ఇలా చేశారు కాబట్టి వాళ్ళని శిక్షించాలి. అలాంటిదేమి లేకుండా పోనీ ఒక సిబిఐ ఎంక్వైరీయో, మీరు స్టేట్ గవర్నమెంట్ సిట్ వేశారు, దానిపై నమ్మకం లేదంటున్నారు కదా, అలాంటప్పుడు సిబిఐకి అప్రోచ్ అవ్వచ్చు కదా, పక్షపాత రహితంగా దాని మీద విచారణ జరుగుతుంది కదా. అవి మాట్లాడరు. కాసేపు ఏమో కలిపారంటారు, కాసేపు ఎక్కడ కలిపారో తెలియదు అంటారు, ఆ తర్వాత కొంత కొంత పోయిన తర్వాత మౌనం, దాని మీద ఏ టాపిక్ లేదు. వీటన్నిటికీ వాళ్ళు సుప్రీంకోర్టు ఒకటే చెంపపెట్టు సమాధానం. అసలు దీని గురించి మాట్లాడటానికి మీ కాడున్న ఆధారాలు ఏంటివి?
ఆధారం లేకుండా లడ్డూలో ఎలా కలిసిందని మీరు చెప్తున్నారు? అది కలపలేదు కదా అని మీరే చెప్తున్నారు కదా. ఆ ఫ్యాట్ ఆయిల్ సంబంధించిన, ఆ యానిమల్ ఫ్యాట్కి సంబంధించిన నెయ్యిని మీరు లడ్డూలో కలపలేదు, వెనక్కి పంపించాము. పంపించిన తర్వాత ఆ శాంపిల్స్ని మళ్ళీ ఒక ప్రముఖ ల్యాబ్కు పంపించామని చెప్పారు. మరి ఎందుకు మరి ఇవన్నీ ఎవరి కోసం? రాజకీయాలు హుందాగా ఉండాలి కానీ ఇలా మతాల కోసమో కులాల కోసమో రాజకీయాలు చేయకండి. అటు ప్రతిపక్ష పార్టీ అయినా ఇటు అధికార పార్టీ అధికార పార్టీ అయినా ఎవరైనా సరే ప్రజలకు ఏం కావాలో తెలుసుకోండి. మీకు ఓటు వేశారు, డబ్బు తీసేసుకున్నారో డబ్బు తీసుకోకుండా వేశారో ఆ దేవుడికి ఎరుక. కానీ ప్రధానంగా మాత్రం ప్రజలకు సమస్య వాళ్ళకి ఏముంది తెలుసుకోండి, అంతవరకు చేయండి. అంతేకాని ఇలా లేనిపోని వదంతులతో కొట్టుకు చావద్దు. కరోనా టైంలో గుర్తుకురాని మతాలు కులాలు ఇవాళ రాజకీయాల కోసమో కొట్టుకు చావడం ఎంతో కరెక్ట్ అనేది. పవిత్రమైన స్వామివారి ప్రసాదం గురించి ఎవరైనా సరే వ్యాఖ్యలు తప్పుగా మాట్లాడితే అది వాళ్ళు శిక్ష అనిపిస్తారు, అందులో అనుమానమే లేదు. ఒక ముఖ్యమంత్రిగా మాట్లాడే ముందు, ఒక ఉప ముఖ్యమంత్రిగా స్టేట్మెంట్ ఇచ్చే ముందు కొన్ని దుడుకు స్వభావంగా కాకుండా ఆలోచించి హుందాగా స్టేట్మెంట్లు ఇవ్వమని కోట్లాది హిందువులు ఇవాళ please say to apology A P C M Chandrababu అంటూ ట్యాగ్ లైన్తో సోషల్ మీడియా వైరల్ చేస్తున్నారు.